Alwal division Kishtamma enclave Nagireddy colony చౌరస్తాలో ఏఆర్కే టిఫిన్స్ మరియు క్యాటరింగ్ ను నిర్వాహకులు ఆకుల కొండలతో కలిసి ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు. ఆయన మాట్లాడుతూ శుచి, శుభ్రత, శ్రేష్టత మరియు వినియోగదారుని సంతృప్తి పొందే విధంగా ఆహార పదార్థాలను అందించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, ప్రేమ్ కుమార్, లక్ష్మీకాంతారెడ్డి, సూర్యకిరణ్, రాజసింహారెడ్డి, నాగేశ్వరరావు, సంతోష్ రెడ్డి, దేవేందర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఒక క్యాటరింగ్ అనేది అన్నగారైన మన మైనంపల్లి హనుమంతరావు అన్నగారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ మన ఇష్టమైన ఇంట్లో నాగిరెడ్డి కాలనీ చౌరస్తాలో ఇది. దీంట్లో meals, tiffins, biryani, Chinese, party order మీద ఇట్లా మనం ఇక్కడ కుకింగ్ చేయడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీన్ని మన అందరూ సపోర్ట్ చేసి ఏఆర్కే కిచెన్ ముందుకు పోవాలి. Thank you.
అందరికీ ముందుగా మా ఏఆర్కే కిచెన్ క్యాటరింగ్స్ ఇనాగ్రేషన్ ఇచ్చేసినటువంటి పాత్రికేయులు మిత్రులు, విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఏఆర్కే కిచెన్ అండ్ క్యాటరింగ్స్ ఈ ఏరియా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి మంచి భవిష్యత్తును కలిగించాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తున్నాం. చిన్న చిన్న పార్టీస్ ఏవైనా కానీ ఏఆర్కే క్యాటరింగ్ ద్వారా నిర్వహిస్తామని మనం చేస్తున్నాం. Thank you.